లలా లలా లలా.
చేతిలో ఏమిటి?
జగ్గు
జగ్గులో ఏమిటి?
జ్యూస్ నీకోసం చేశా.
నేను ఇదే టైంలో వస్తాను నీకెలా తెలుసు?
అది సిక్స్త్ సెన్స్, సిక్స్త్ సెన్స్ చెప్పింది.
నీకు కామన్ సెన్సే లేదు, పైగా సిక్స్త్ సెన్స్ కూడానా? నాకు ఈ టైంలో జ్యూస్ తాగే అలవాటు ఉందా?
లేదు. అవును, ఇప్పుడే ఎగ్జిట్ అయ్యి వెంటనే ఎంట్రీ ఇచ్చావేంటి?
ఆ ఏముంది, ఆ సచ్చినాడు ఇచ్చిన కారు మమ్మల్ని సావు కొడుతోంది. ఎక్కడ చూసినా పంచర్లే, ఎప్పుడు చూసినా బరస్లే. నువ్వేదో నాలుగు ఇత్తనాలు సంపాదించి కారు కొంటావు అనుకుంటే నువ్వు ఈ జన్మకి సైకిల్ కూడా కొనేలా లేవు. నువ్వేదో కారు కొంటావు కదా అనుకోవడం నాది భ్రమ.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. ఏం లేదు ఏం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. అదే అదే బల్లి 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 భరతనాట్యం చేస్తుంటే చూడు చూడు మనమ్మా, చూడు చూడు మణి చూడు, వెళ్ళిపో. అయ్యో అదిగో అదిగో బల్లి మన అరుపులు పారిపోయింది. పారిపోయింది.
మమ్మీ, అంకుల్ ఎవరికో సైకిల్ చేస్తున్నారు.
ఈయన బొంద చీకేసిన తాటికాయ మొహం, ఈయనకు సైకిల్ కూడానా?
కరెక్ట్ గా చెప్పావు.
లేదు మమ్మీ, లోపల ఎవరో ఉన్నారు.
ఊరుకో, లోపల ఎవరున్నారే?
అబ్బా,
దాన్ని కొడతారు చచ్చినాడా? నువ్వు ముందు తప్పుకో.
నేను తప్పుకోను.
అయినా లోపల ఎవరుంటారు?
లోపలే ఉంటుంది గోడ గోడ గోడ.
ఎవరు లేకపోతే నువ్వెందుకు అడ్డం నించున్నావు?
అవును, నాకు బ్యాక్ పెయిన్, సపోర్టింగ్ కోసం ఇలా నిలబడ్డాను అన్నమాట.
ఆహా, సపోర్ట్ లోపల నిలబడలేవా? నువ్వు ముందు తప్పుకో తప్పుకో.
నేను తప్పుకోను, నేను తప్పుకోను, బాబాయ్, నేను తప్పుకోను.
ఏ తప్పుకో.
అయ్యో ఏంటి ఇందాకటి నుంచి ఏంటి వాగుతున్నావు? లోపల ఎవరు ఉన్నారా? లోపల లోపల ఎవరు ఉన్నారా? కొడితే మొహం చట్నీ అయిపోద్ది.
లేదు మమ్మీ, అంకుల్ ఎవరికో సైకిల్ చేయడం నేను చూశాను.
ప్రాక్టీస్ లేక తలుపులతో గోడలతో మాట్లాడుకుంటున్నాళ్లే.
Good joke,
ఏడ్చవలే,
very good joke, wonderful joke. అయ్యో,
నవ్వించాలే ఆపు. ఎందుకు నవ్వాలో కూడా తెలుస్తావు నీకు. అవును, మేం బయటికి వెళ్ళగానే ఇంట్లోకి ఎవరో వచ్చారు కదూ.
ఎవరొచ్చారు? నువ్వే వెళ్ళావు, నువ్వే వచ్చావు.
బయట కారు ఎవరిది?
బయట కారు పెట్టిందా?
ఏంటి కారు బయట ఉన్న సంగతి నీకు తెలుసు అనమాట.
అంటే నాకేం తెలుసు, నువ్వే చెప్పావు బయట కారు ఉందని. అమ్మా,
ఎక్కసెక్కేలు ఆడకుండా మర్యాదగా కారు ఎవరిదో చెప్పు.
నాకెలా తెలుస్తుంది మణి, ఎవరు పెడితే వాళ్ళది.
కారు ఎవరిదో చెప్పకపోయావో ఆ కారు పెట్టిన వాడిని నిన్ను కలిపి మణికట్లు విరగొడతాను. రే చీపురు కనబట్టారా?
ఓంప్రదంగా మీ బాత్రూంలో అడుగు పెట్టానో లేదో ఒకటే కుడిన కంపు. వెంటనే దాన్ని ఫినాయిల్ వేసి కడిగించకపోతే నా లాంగ్ లైఫ్ షార్ట్ లైఫ్ అయిపోతుంది. బై the by, మన కేసు పొజిషన్ ఇది. లాయరు మన ఇల్లు ఉందనుకో అనుకున్నారు కదా, ఇంట్లోకి సడన్ గా ఒక ఆడదొంగ ఎంటర్ అయింది. ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఒక మగదొంగ ఆడదొంగ ఒకరినొకరు చూసుకున్నారు. చెక్కు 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 రొమాన్స్ చేసుకున్నారు. ఇదంతా ఇదే ఇంట్లో ఉన్న ఇంకొక దొంగ సీక్రెట్ గా గమనిస్తోంది. ఈలోగా సడన్ గా రక్తి పింజరు వచ్చింది. ఇక్కడ దొంగలు అక్కడే గప్చుప్.
ఇప్పుడు చెప్పు లాయరు, ఈ ఇంట్లో ఎంతమంది దొంగలున్నారు చెప్పు. ఎలా ఎలా కాదు, అలా అలా కాదు, నోటితో చెప్పు. No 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 no, మీరొక దొంగ, నేనొక దొంగ, ఇంకొక దొంగ చెస్క నుస్క ఎక్కడా?
ఏ ఎవరయ్యా నువ్వు? మా బాత్రూమ్ నుంచి వచ్చి మా సోఫాలో కూర్చొని.
హలో సారీ ఎక్స్క్యూజ్ మీ. ఏమయ్యా ఇందాక నువ్వు రక్త పింజేరి అన్నావు, ఈవిడి గురించేగా?
అబ్బే మేము నేను ఎప్పుడన్నా
అదేనయ్యా సోడాలో రక్తం కలుపుకుని తాటకిలా తాగుతుంది పంది పంది పిల్ల అని ఈవిడి గురించేగా అన్నావు.
నేనెందుకంటానండి?
అయితే ఈవిడి నీ భార్య కాదా?
నా భార్య.
మరి ఈవిడి గురించేగా ఇంతకు ముందు రక్త పింజేరి అన్నావు?
ఏరా నరసింహం, నేను రక్త పింజారినా?
కాదు కాదు కాదు, కేసులో రక్తపింజారి గురించి.
మరి ఈయనేదో అంటున్నాడు, ఈయనెవరు?
పటేల్ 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 అనే కంపెనీ పేరు విన్నావా?
వినలేదు,
పటేల్ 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 అని కంపెనీ పేరు ఎప్పుడైనా విన్నావా?
అది వినలేదు.
వినకపోతే రక్త పింజరికి చెప్పిన వేస్ట్. నేననలేదు, నీ భర్త అన్నాడు. వాడి సంగతి నువ్వు చూసుకో, వస్తా లాయరు.
నరసింహ ఎవరు తను?
Patel Patel and Patel and Patel.
అబ్బా, అతను అదేగా అంది.
Mummy chain.
Hi, మామిడి పండు డిజైను ఎంత బాగుందో. నరసింహ ఎక్కడిది?
నీకోసం చేయించా, నచ్చపోతే ఇచ్చేయి.
అయ్యయ్యో ఎంత బాగుందో. ఎన్నాళ్ళకి మంచి పని చేసి నా మూడు అనిపించుకున్నావు.
అమ్మో పో పో ముద్దు పోపో ముద్దు పోపో ముద్దు.
ఏంటి భయ్యా ఇది? నా బతుకు బాత్రూమ్ చేసి పొద్దునానుగా పోయి ఇప్పుడు వచ్చావు.
ఒరే కప్ప, నా లాంగ్ లైఫ్ షార్ట్ లైఫ్ చేస్తున్నావు కదరా. తగిలించావు కాబో చస్కా మస్కా అని దాని వెనకాల పడి తిరగలేక చూస్తున్నాను.
అది కాదు భయ్యా, ఉదయం నుంచి ఆ ముసలోడు బుజ్జి బుజ్జి అని బైక్ అనౌన్స్మెంట్ లాగా ఒకటే కేకలు. ఈ పాటికాడు బీపీ తెచ్చుకుని చచ్చినా చచ్చుంటాడు.
బుజ్జి.
అదిగో మళ్ళీ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధో నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.
ప్రసాదం తీసుకో నాయనమ్మా.
అదేమిటయ్యా, ఇప్పటిదాకా నువ్వు పూజ చేస్తున్నావా?
అవును నాయనమ్మా, మీకు శ్లోకాలు వినిపించలేదా?
నా తండ్రి, నువ్వు అమెరికా వెళ్ళినా ఇక్కడ శ్లోకాలు మర్చిపోలేదు.
పొగిడింది చాలు గాని అసలు విషయం చెప్పు.
ఏ విషయం తాతయ్య?
అదేనయ్యా నీ పెళ్లి విషయం.
వద్దు నాయనమ్మా, జీవితంలో పారేసుకున్నవి చాలా ఉన్నాయి, వాటిని ఇప్పుడిప్పుడే ఏరుకుంటున్నాం.
ఏరుకుంటున్నాము ఏంటి బాబు?
అప్పుడప్పుడు నన్ను నేను మేము మనం మాకు అనుకోవడం అలవాటైపోయింది. రాజుల రక్తం కదా, సెల్ఫ్ రెస్పెక్ట్.
అమెరికాలో నీకు రామచంద్రరావు మంచి సంబంధం చూశానని చెప్పాడు.
వీళ్ళిద్దరితో చూస్తుంటే మధ్యలో ఆ రామచంద్రరావు గారు ఒక గిలక్కాయ గాడు.
ఆ అమ్మాయి నీకు నచ్చిందని చెప్పాడు.
ఎప్పుడు చెప్పాడు? ఎలా చెప్పాడు?
రెండు నెలల క్రితం ఫోన్లో చెప్పాడు.
ఓ, రామచంద్రరావు ఇప్పుడు ఇక్కడ లేడా?
అదేంటి బాబు, అతను అమెరికాలో ఉన్నాడు కదా.
అమెరికాలో ఉన్నాడు. అమెరికా నుండి యుఎస్ఏ వెళ్ళి యుఎస్ఏ నుండి ఆఫ్రికా వెళ్ళాక నాకంటే ముందు ఇక్కడికి వస్తాడు. రాలేదా?
ఎందుకు బాబు, ఇప్పుడు ఫోన్ చేస్తే రేపు సాయంత్రానికి రాడు.
వద్దు నాయనమ్మ, ఆవేశపడదు. జీవితం వేరు, బ్రతుకు వేరు, ప్రేమ వేరు, లవ్ వేరు. నేను అమ్మాయిని ప్రేమించి లవ్ చేశాను.
ఎవరు బాబు అమ్మాయి?
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఓంప్రదంగా చదువుతోంది.
అది ఎక్కడుంది భయ్యా?
నాకే తెలియదు, మొన్ననే డెక్కన్ క్రానికల్లో చదివాను.
విషయం ఏంటో చెప్పకుండా నీలో నువ్వే గొణుక్కుంటావే. ఆ అమ్మాయి పేరేంటి?
పేరేం చెప్పంటావరా?
నోటికొచ్చింది ఏదో ఒకటి వాగే.
రాధికారాణి.
పేరు చాలా బాగుంది. తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళంటే తెలుగు వాళ్ళే, కాకపోతే ఆ మాట ఇంగ్లీష్లో చెప్పింది.
రాజావారు, రాజావారు,
ఆహా.
ఈ పాపాల భైరవుడు ఏంటి భయ్యా మనల్ని జిడ్లాగా తగులుకున్నాడు?
అయ్యా రాజావారు, తమరు ఉప్పు తిన్న శరీరం ఇది. ఆ విశ్వాసంతో ఇక్కడ ఇద్దరున్నారని చెప్తే తమరు నమ్మట్లేదు. మీకు నిజం చెప్పించడానికే మందులు వేసుకొచ్చాను. ఇప్పుడు పిలవండి డమ్మీ గాని. ఒరే డమ్మీ, డమ్మీగా.
తాతయ్య, ఎవరు వీళ్ళు? మన పక్కలో పాలేళ్ళ?
మేం పారేళ్లమే గాని తమరి నామధేయం ఏమిటి సార్?
బుజ్జి.
అది నీ పేరు, ఈ నీచుడి పేరేమిటి?
తాతయ్య నిన్నే.
ఒరే శాస్త్రి, నన్ను నీచులంటావట్రా?
రాజావారు మిమ్మల్ని ఎవరన్నా అంటే బూడిదైపోతారు.
మరి నువ్వు కాలేదే?
నేనన్నది రాజావారిని కాదు.
మరి నన్నైతే మాత్రం అంత మాట అంటావా?
ఏమయ్యా మీరన్నా చెప్పండి అయ్యా, ఇక్కడ ఉన్నది ఒకళ్ళ ఇద్దరా?
అవును, ఇద్దరమే, నేను మా తాతయ్య.
అది అదిగో ఒకళ్ళు లోపలికి పరిగెత్తాడు. అది అదిగో మళ్ళీ వస్తున్నాడు. మీరన్నా చెప్పండి అయ్యా.
చి చి చి, ఏమిటి వాసన?
చచ్చ చూసావా తాతయ్య, ఓంప్రదంగా వాడు నోరు తెరిచాడో లేదో నాటుసారా కంపు. వాళ్ళు నిజం చెప్తారని శాస్త్రి గారు తీసుకురావడం, వాళ్ళు ఏం చెప్తారని మనం టెన్షన్ పడడం, ఇదంతా చూస్తుంటే నాకు టెన్షన్ ఇరిటేషన్ గా ఉంది.
రాజావారు నా మాట నమ్మండి, వీడు నా రూమ్మేట్ రమేష్ గారు.
వాడు కూడా వచ్చాడా?
అదేగా మేము చెప్పేది.
క్షమించండి రాజావారు, ఇక్కడికి వచ్చి ఇద్దరు బుజ్జీలు ఉన్నారని చెప్తే తలా ఓ ఫుల్ బాటిల్ ఇస్తానని చెప్పి శాస్త్రి గారు ఇక్కడ తీసుకొచ్చాడు. వాడి తరపు నేను సారీ చెప్తున్నాను.
అమ్మ దొంగ వేధవా, మళ్ళీ ప్లేట్ ఫిరాయించావా? ఒరే వీడు నోరెత్తకుండా నోటి మీద నోటి మీద.
ఒరే శాస్త్రి, మా తాతయ్యనే కొడతావా?
మణికంఠ, మణికంఠ! రాజావారు, నేను మిమ్మల్ని కొట్టడం ఏమిటండి? కల్లో కూడా అలాంటి అపచారం తలపెట్టడం మీ పాదాల మీద ఒట్టు. మిమ్మల్ని కొట్టిన వాడు బుజ్జి.
నా మనవడు నన్నెందుకు కొడతాడ్రా?
ఏమిటి తాతయ్య ఇది? ఎవడంటే వాడు వచ్చి దాడి చేయడానికి ఇదేమైనా పార్లమెంటా? ఓ పని చేద్దాం.
ఏం చేద్దాం బుజ్జి?
ఆ శాస్త్రి గారిని మన ఇంటి గడప తొక్కనీయకుండా చేయాలంటే వెంటనే ఓ గూర్ఖాన్ని ఏర్పాటు చేసేద్దాం.
అలాగే కానివ్వు.
రాజావారు, మమ్మల్ని మేము కాపాడుకోవడానికి తప్పు మీద తప్పు చేస్తూ వస్తున్నాం. మీ మీద చేయి చేసుకున్నందుకు నన్ను క్షమించండి.
నా చైను,
నా చైను ఏముందమ్మా చైన్లో?
అది మా అమ్మ నాకు ఇచ్చిన గిఫ్ట్.
Don't worry, నా పెళ్ళ నోట్లో నిద్ర మాత్రలేసైనా సరే ఆ చైన్ నీకు తీసుకొచ్చిస్తా. చీచా, ఈ ఏడుపు స్విచ్ ఆఫ్ చేసి శృంగారం స్విచ్ ఆన్ చేయవా?
మోడ్లోకి వస్తున్నా. అవును బబ్లు, ఆ పెద్ద కోటేశ్వరరావు ఉన్నాడే, వాడు నిజంగానే బ్యాంకు దోపిడీ చేశాడంటావా?
డౌటే లేదు, చేసే ఉంటాడు, చేశాడు, చేస్తాడు కూడా. వాడి ఫేస్ ఎప్పుడైనా చూసావా? శవాలు మోసే ఫేసు.
మరి అంత డబ్బు ఎక్కడ దాచుంటాడంటావు?
ఎక్కడైనా దాచేస్తుంటాడు, దాస్తాడు, దాచాడు కూడా. ఏంటిది? ఎక్కడి నుంచి పడింది ఇది? ఆ అమ్మో, దా, ఎక్కడి నుంచి పడింది?
ఎందుకు భయపడతా?
భయం కాదు, చిన్న దడగా ఉందంటే. దడ దడ చిక్కిడి. పోయినసారి మా ఇంట్లో బాత్రూమ్ లో నుంచి బెకబెక బెకబెక అని కప్పలా ఒకడు వచ్చాడే, వాడికి ఏమవుతాడు?
మా రెండో అమ్మకి వాళ్ళ మూడో నాన్న అల్లుడవుతాడు.
ఓహో,
సో అతను నాకు మేనమామ అవుతాడు.
మేనమామ. అబ్బో, వీళ్ళ ఫాదర్ పెద్ద డిబేచర్ గాడై ఉంటాడు. అందుకే ఆ మాయగాడి కడుపున ఈ కేటుగాడు కేడిగాడు పుట్టుంటాడు.
రేయ్, ఒరే పుట్టిలాయరు, నన్ను బూతు మాట్లాడతావా? రేయ్, నువ్వు తప్పుకోవే, నువ్వు తప్పుకో. నీ పని చెప్తాను నిన్ను.
అయ్యా,
ఒరే డబ్బెలుగా, ఇప్పుడు చెప్పరా వివరంగా, నన్ను ఏమేమి తిట్టావు?
నీకు దండం పెడతాను, నన్ను వదిలే.
మా ఫాదర్ ఎవడరా?
మీ ఫాదర్ రమణ మహర్షి.
మరి నేను?
రమణ మహర్షి కడుపున పుట్టిన ముమ్మడివరం బాలయ్య బాబు.
మరి నువ్వు?
హాజీ మస్తాన్ సంఖలో సెంటర్ రాసే హాజీ మస్తాన్ కొడుకుని.
రేయ్, మళ్ళీ ఎప్పుడైనా నన్ను తిట్టినా నాకు కనిపించినా నీ తిత్తి తీస్తా, జాగ్రత్త. ఏమిటి తాతయ్య, ఎవరికోసమైనా వెయిటింగ్?
అవును బాబు, నీకోసమే వెయిటింగ్. నీకో షాక్ న్యూస్ చెబుదామని. నీకోసం ఎవరొచ్చారో చెప్పుకో.
ఎవరొచ్చారు?
American flight, World Trade Center, Cambridge public school. ఇప్పుడు చెప్పుకో ఎవరొచ్చారు?
బిల్లాడేనా?
ఆహా, నువ్వు చమత్కారమే బుజ్జి, మీ నాన్నలాగా.
బుజ్జి వాళ్ళ నాన్న కూడా చమత్కారేనా?
నువ్వే కదా యా బుజ్జివి.
అవునవును, మా నాన్న గురించేగా అన్నారు. ఇంతకీ ఎవరొచ్చారు తాతయ్య?
సప్త సముద్రాలు దాటి నీ కోసం ఎవరొస్తారు? రాధికారాణి తప్ప.
అవునవును, వస్తే రాధికారాణి రావాలి.
రావాలి కాదు, వచ్చేసింది.
వచ్చేసిందా? ఒరే కప్ప, ఎవర్రా ఈ కుకుంబరి ఫేసు?
భయ్యా,
నీకేమైనా టచ్ ఉందా?
బాంబే రోడ్లో ఈ ఫేస్ని ఎప్పుడు చూసినట్టు గుర్తులేదే.
హాయ్.
ఒరే, అది హాయ్ చెప్పింది నీకా నాకా?
నాకు మాత్రం కాదు.
అయితే నాకే ఉంటుంది. హాయ్.
నా బంగారు తల్లి నీకోసం ఎగురుకుంటూ వచ్చింది చూసావా బుజ్జి?
చూశాను నాయనమ్మా, చూశాను.
కానీ మేమే దురదృష్టవంతులం, కాబోయే ఇంటి కోడల్ని కళ్ళారా చూసుకోలేకపోతున్నాం.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి? పిల్లలు చాలా రోజుల తర్వాత కలిశారు, వాళ్ళేవో మాట్లాడుకుంటారు. మనం వెళ్దాం పదండి.
పద.
భయ్యా, మన నాటకం కనిపెట్టి ఆ ముసలోళ్ళు దీన్ని అరేంజ్ చేయలేదు కదా.
ఒరే రమేష, ఊరందరికీ నువ్వు లోకువా, నీకేమో ముసలోళ్ళు లోకువా? నీకు రాను రాను బుర్ర ట్రిర్. దీని సంగతి ఇద్దరు తేల్చుకుందాం పద. ఎవరివి నువ్వు?
మర్యాద మర్యాద.
ఓ సారీ, ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి మేడం మీరు?
మీరెవరో చెప్పండి సార్.
హలో, ఈ భవంతికి వారసులం.
భువనగిరి రాజావారికి మనవళ్ళం.
ఆహా, ఆ మాట ఆ పెద్ద చెప్పించగలవా?
బల్ల గుద్ది చెప్పగలం, అవసరమైతే నిన్ను గుద్ది చెప్పగలం.
ఏయ్
ఏరా
ఆ
కమాన్, అయితే పద.
పద. హలో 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 హలో, ఓం ప్రదంగా ఒక్కసారి ఆగు. ఒరే నువ్వు కూడా రా.
అతనెందుకు? నువ్వు ఒక్కడివేరా.
నేను ఒక్కడనే వస్తే నా బాడీ వర్కౌట్ కాదు.
పోనీ అతనే రమను.
నేను రాకుండా అతను వస్తే వాయిస్ వర్కౌట్ అవ్వదు.
You cheat, I know your drama. నువ్వు వాయిస్, అతను బాడీ. Fantastic performance. ఇద్దరు ఈ ఇంట్లో డబుల్ యాక్షన్ నడిపిస్తున్నారా?
అవును, డబుల్ యాక్షన్ నడిపిస్తున్నావు. మధ్యలో నువ్వే వస్తావే బుడత.
టంగ్ టంగ్.
ఆ టంగే, నీకు సంబంధం ఏంటి?
నాకా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, నాతో love, Pizza Hut, ice cream parlour అని మీరేగా చెప్పారు.
ఆ
ఆహా, మాకింత వాక్శుద్ధి ఉందని మాకే తెలియదు. ఏరా సరే, ఇదిగో వస్తే వచ్చావు గాని ఏ బస్సులో అమెరికా నుంచి వచ్చావో అదే బస్సులో తిరిగి వెళ్ళిపో, లేదా అప్పు డౌన్ ఫటక్.
పిచ్చిగా వాగితే బ్యాక్ బ్రేక్ అవుద్ది.
ఏంటే జంగురు పిల్లి ముఖందానా, ఎక్స్ట్రాగా మాట్లాడుతున్నావు ఏంటి?
ఏంట్రా సత్రకాయ్ రెచ్చిపోతున్నావేంటి?
అవ్వ అవ్వ అవ్వ, మా వాణ్ణి ఏరా అంటావా? ఆడదానివి కాబట్టి సరే క్షమించి వదిలేశాను.
ఈసారి నిన్నంటే?
నన్ను నీ జడలాగి, ఓ సారీ జడలేదు కాబట్టి జుట్టు జుట్టు లాగి జబ్బులు జారిపోయేదాకా కొడతాను.
తాతయ్య గారు,
మధ్యలో ఆయన ఎందుకు పిలుస్తావు?
మిమ్మల్ని మెడపట్టి బయట గెంటించడానికి.
హలో, మమ్మల్ని బయటికి గెంటించడానికి ఈ తాత కాదు, మీ తాత వాడి తాత కలిసి కాంబినేషన్ గా రావాలి.
అయితే ఇదే ఛాలెంజ్. నెల రోజులు తిరగకుండా ఈ గడపలో నుంచి మిమ్మల్ని తాతయ్య గారి చేత తరిమి తరిమి కొట్టించకపోతే నా పేరు
చెప్పు, చెప్పవే, నీ అసలు పేరు చెప్పు, చెప్పి, టెల్ మీ, టెల్ మీ, చెప్పు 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 చెప్పు.
బోలో బోలో.
రాధికా రాణియే కాదు.
ఓసి నీ అబ్బా, ఆవేశంలో కూడా అబద్ధాన్ని ఎంత చక్కగా చెప్పావే. నీ ఛాలెంజ్కి నా ఛాలెంజ్ విను. ఇదే నెల రోజుల లోపల నాన్నమ్మ చేత నీ చీర చిరిగి చిరిగి చిరిగిపోయేదాకా కొట్టించి నెట్టించకపోతే మేము బో
ఆ మీరు చెప్పు.
భువనగిరి రాజావారికి మనవాళ్ళమే కాదు.
అబ్బబ్బ, ఇది కరెక్ట్.
మీరు మన వాళ్ళలో మట్టిగడ్డలో మీతోనే చెప్పిస్తాను. Be ready.